ఎప్పుడైనా ఏదైనా షేర్ చేయాలి అనిపించినప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ Kalyan Padala. తర్వాత నా స్ట్రెస్ బస్టర్ని మర్చిపోయాను. <laughs> ఎలా మ్యాన్ రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. Whatever happen happen, done is done. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే కళ్యాణ్ గురించి, because ఇది తన కెరియర్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, అయిపోయింది కూడా. వీలవుతే మనలో ఎంత అవుతే అంత మనం ఒకరికి ఏమి చెయ్యకపోయినా పర్లేదు, చెడు అనేది అయితే వద్దు. ఎందుకంటే ఇది ఒకరా ప్లీజ్ వద్దు, I request. And ఇంకొకటి ఏంటంటే చాలా మంది అడిగిన క్వశ్చన్ నాకు 20 lakhs తీసుకోవాల్సింది ఎందుకు వదిలేశారు అనేసి. ఆ 20 lakhs ఎక్కడ చేరుకోవాలో అక్కడే చేరుకుంది. నేనైతే ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నాను. సో యా, ప్లీజ్ అది కూడా వద్దు. ఇంకేమున్నాయి? ఓకే ఫైన్, నాకు నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఇప్పుడు చూద్దాం, మీలో ఏమైనా క్వశ్చన్స్ ఉంటే, మీరేమైనా తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ మీరు తెలుసుకోవచ్చు. ఎక్కడున్నారక్క? నేను ఇంట్లో ఉన్నాను. ఓకే. అండ్ ఇంకొకటి, పాపం చాలా మంది వరి అయిన విషయం ఏంటంటే మీ ఫాదర్తో మాట్లాడారా? All set and all good. So దీనికోసమే కొంచెం టైం పట్టింది, but all are happy, family is happy and నేను కూడా హ్యాపీగానే ఉన్నాను. మీ అందరూ హ్యాపీగా ఉండాలని.
What is this? Soul maker Mahi అక్క, ఒక ఈవెంట్ పెట్టు అక్క ఫ్యాన్స్ మీట్కి.
డెఫినెట్లీ. యాక్చువల్లీ నేను కొంచెం ఫ్యామిలీ టైం తీసుకున్నాను, అయిపోయింది. నాకు కూడా మీ అందరిని ఎప్పుడెప్పుడు కలుస్తానా అనేది ఉంది. సో మీ అందరినీ కలుస్తా, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను అరేంజ్ చేస్తాను అండ్ మీ అందరినీ కలుస్తాను. కాదు యాక్చువల్లీ మీతో నేను చాలా మాట్లాడాలనుకున్నాను తెలుసా, ఎప్పుడెప్పుడు 7 అవుతుంది అనేసి ఏంటో నాకు అర్థం కావట్లేదు, మాటలు రావట్లేదు అండ్ కొంచెం నర్వస్గా ఉన్నా, ఎందుకు why. So మీ అందరికి ఎలా అనిపించింది? 3 months చూశారు, 1 hour కాకుండా 24 hours చూశారు. గ్రాండ్ ఫినాలీ తర్వాత ఏమైందంటే లైక్ నేను వచ్చేసిన తర్వాత లైక్ లైఫ్లో ఫస్ట్ టైం that అమ్మని చూడకుండా, అమ్మ వాయిస్ వినకుండా నేను 3 months ఉండడం. సో నేను అమ్మ దగ్గరకు వెళ్ళాను, కూర్చున్నాను అండ్ చాలాసేపు అక్కడ ఉన్నాను. అండ్ దాని తర్వాత కళ్యాణ్ దిగగానే కళ్యాణ్ బస్కి వెళ్ళిపోయాడు అనుకుంటా. సో దాని తర్వాత నేను వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా అక్కడ like chance and time దొరకలేదు. అండ్ తన ఫ్రెండ్స్ చాలా మంది ఉండే, లైక్ వాడికి కూడా ఆఫ్టర్ లాంగ్ టైం కదా, వాళ్ళు కూడా దిగలేకపోయాము.
హాయ్ చెప్పొచ్చు కదా ఒక్కసారి ఈ చెల్లి కోసం. Rowdy girl hello.
First step for your wonderful career. Waiting to watch you in more movies Tanu. Thank you so
Demon and me bond గురించి చెప్పండి ప్లీజ్. నాకు తెలీదు లైక్ కంప్లీట్గా వచ్చిందో లేదో, లేకపోతే 24 అవర్స్లో మీరు చూసారో లేదో అనేది. వాడు నేనైతే నన్ను లైక్ నా లైఫ్లో అంతగా విసిగించి కోపం తెప్పించే మనిషి అయితే వాడు ఒక్కడే. ఎలాగా అని అంటే we both like a Tom and Jerry. వాడికి నేను కామ్గా కూర్చుంటే నచ్చదు, వాడికి నేను కోపంగానే ఉండాలని అంటాడు, మాట్లాడుతూనే ఉండాలని అని అంటాడు. But he's a sweetest person. మేము అందరూ అనుకుంటారు ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారా కొట్టుకుంటూనే ఉంటారా అనేసి. యాక్చువల్లీ మేము ప్రేమతో కొట్టుకునే వాళ్ళం. వాడు ఎలాగానంటే and also is very caring. Silent గా కూర్చుంటే ఏం ఆలోచిస్తున్నావు అనేవాడు, ఏం ఆలోచించాలా అని ఆలోచిస్తున్నాను, ఆలోచించడానికి కూడా వదలవా అనేసి. ఆ 3 మంత్స్ తర్వాత ఇంటికి వచ్చాను కదా, మీరు నంబరు I'm feeling lonely, ఏదో సైలెంట్ గా ఉన్నట్టుంది. ఆ 3 మంత్స్ ఎక్కడ చూసినా ఎవరో ఒకరు కనపడే వాళ్ళు, ఎవరైనా ఒక్కరే కూర్చుని ఉంటే వెళ్ళి మాట్లాడే వాళ్ళం, లేకపోతే ఎవరైనా ఏదైనా ఆలోచిస్తుంటే ఏం ఆలోచిస్తున్నావు ఏంటి అని కనుక్కునే వాళ్ళం. ఇక్కడ మా హౌస్ లో అలా ఉండదు కదా, ఎవరి స్పేస్ వాళ్ళకే ఉంటుంది కదా. సో నేను వెళ్ళి వెళ్ళి అడుగుతున్నా ఎందుకు ఎవరు నాతో మాట్లాడట్లేదు అనేసి. మేము ఎప్పుడు మాట్లాడామని, సరే రా కూర్చో అంటున్నారు అమ్మ. సో అలాగా లైక్ నేను నన్ను చాలా సతాయించేవాడు, అది కూడా ప్రేమతోనే. మా బాండింగ్ ఒక టామ్ అండ్ జెర్రీ లాగా ఉండింది. And he's a really sweet person. Demon, I missing you. కళ్యాణ్తో meet ఎప్పుడండి? షూర్గా నాకు తెలిసి కళ్యాణ్ ఇప్పుడు కొంచెం బిజీ ఉంటాడు కదా, సో వన్స్ లైక్ తను ఫ్రీ అయ్యాగానే even I want meet everyone, not only Kalyan, Demon, Ritu, Immu and like నాన్న, అందరినీ కలవాలనుకుంటున్నాను. ఫర్ షూర్ కలిసినప్పుడు అప్పుడు కూడా లైక్ మీకు ఫోటో కానీ ఆర్ ఎల్స్ లైవ్ కానీ నేను ప్లాన్ చేస్తాను. Because నాకు తెలుసు మీరు మమ్మల్ని చాలా మిస్ అవుతున్నారని. I definitely do that. Be active in Instagram too with us fans. Definitely. ఇంత ప్రేమ, ఇంత లవ్ ఇచ్చాక మీతో లైక్ కనెక్ట్గా ఉండకుండా ఇంకెవరితో ఉంటాను?
ఎందుకు దీనిలో కళ్యాణ్తో దిగలేదు ఒక మాట అన్నాడు, సపోర్ట్ లేదని.
హౌస్ని మిస్ అవుతున్నా, హౌస్ మేట్స్ని మిస్ అవుతున్నా, ఆ గోళాని మిస్ అవుతున్నా, అండ్ నాలో ఉన్న అల్లరిని మిస్ అవుతున్నా. అంటే కొంచెం కూల్ అయిపోయింది అన్నట్టుగా అనిపిస్తుంది, బట్ రెగ్యులర్ లైఫ్. ఆ యొక్క మీరు కాఫీ కోసం చేసిన entertainment never before in any season. Love you అక్క. నిజంగా చెప్పాలా, నాకు కాఫీ అంటే అంత పిచ్చి అని బిగ్ బాస్ వెళ్ళే వరకు కూడా నాకు తెలీదు.
మానస, మీరు అండ్ బన్నీ గారి బాండ్ సూపర్ తనుజ గారు. Thank you.
చెప్పాను కదా చాలా మిస్ అవుతున్నా, ఓ ఇంట్లో ఉన్నారు కదా అనే ఒక ధైర్యం ఉంటుంది కదా. సో నాకు బిగ్ బాస్ హౌస్లో నాకు ఒక ధైర్యం అంటే బన్నీ సార్. ఆయనతో నేనున్నా లేకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా, ఆయన వాయిస్ వింటుంటే లేకపోతే ఆయన నవ్వు వింటుంటే ఓకే నాన్న ఉన్నారు కదా, నాన్న ఉన్నారు కదా అనేసి.
ఎస్.
శ్రేష్ట ఎలా ఉంది అక్క? You know what, అది ఎంత మాట్లాడేస్తుందో తెలుసా, నేను షాక్ అవుతున్నా. అన్ని మాటలు మాట్లాడేస్తుంది, చిక్కి అని పిలుస్తుంది, తర్వాత రా అంటుంది, మీన్ ఇల్బా అంటుంది. ఓ my God, చాలా మిస్ అయ్యాను. And she's absolutely fine. Bond with Kalyan, pure friendship, pure pure friendship is like my best friend. Bond with Kalyan, about Kalyan అంటారేంటి? హౌస్లో చెప్పా, స్టేజ్ మీద చెప్పా, అండ్ బస్లో చెప్పా, చెప్తూనే ఉన్నాను కదా. ఇప్పటికే కాదు ఎప్పటికి అడిగినా నేను చెప్పేది ఇదే, is my best buddy.
Father ప్రౌడ్గా ఫీల్ అయ్యారా? యా,
హ్యాపీగా ఫీల్ అయ్యారు, బట్ చిన్న డిసప్పాయింట్ అని అన్నారు. But is happy, is very happy. And also మీ అందరి లవ్ని చూసి ఇంకా హ్యాపీ అయినా.
రీతు అండ్ your bonding గురించి చెప్పండి.
నాది రీతు గురించి యాక్చువల్లీ మీరు డేలో చూడడానికన్నా బిగ్ బాస్ హౌస్లో లైట్ ఆఫ్ అయిపోయాక మాకు ఇచ్చిన బెడ్ మిడిల్లో కూడా మైక్ పెట్టేవారు బిగ్ బాస్, మేమేం మాట్లాడుతున్నామో వినడానికి. పడుకున్నట్టు పడుకొని నిద్రలో జారినట్టు జారి జారి కిందకు వచ్చి మాట్లాడుకునే వాళ్ళం, అదే గాసిప్. సో అందుకే నేను చెప్పాను like she's my gossip partner అనేసి. చాలా లైక్ నాటీ థింగ్స్ చేసేవాళ్ళం. అండ్ చాలా వరకు బయటకు రాలేదు, బయటకు వచ్చిందో లేదో మేము 24 అవర్స్లో చూసుంటారు కదా that you know ఇమో ఏమైనా ఆ రోజు మాకు టైం ఇవ్వకపోతే, ఇమో మాతో సరిగా మాట్లాడకపోతే లైట్ అంతా ఆఫ్ చేశాక బ్లాంకెట్ కప్పేసి చాలాసారి చెప్పేదాన్ని, ఈ రోజు నీకు దుపట్టా కప్పుతాను రా అనేసి. సో చాలా ఫన్ ఉండే. ఇంకొకటి చెప్పాలంటే నేను ఎప్పుడు అనేదాన్ని నా చిట్టి ప్రాణం, నా గుండె అది ఇది అనేసి.
అంటే
Because మా అమ్మమ్మ మా అమ్మ ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు ఎప్పటికీ నా తోడు. నేను ఎవరైనా ఏదైనా రీల్స్ పడిపోయేలా నేను ఉంటే అమ్మో నా కోసం నా చిట్టి ప్రాణం వెయిట్ చేస్తుంది, అమ్మో నా కోసం అమ్మ వెయిట్ చేస్తుంది అనేసి.
చేయడానికి
సో ఇప్పుడు ఎంతమంది చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే అంతమంది ప్రేమ ఉంది, అంతమంది నా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ హౌస్లోకి వెళ్ళాక నాకు తెలిసింది ఇంకొకటి ఏంటంటే, నన్ను ఇంతగా ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారా అనేసి. ఆ లవ్కి నా దగ్గర నో వర్డ్స్, ఫిదా. అండ్ the way మీరు నన్ను అర్థం చేసుకునేది చూసి నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. నన్ను అంత ఈజీగా ఎవరు అర్థం అని అనుకునేదాన్ని, అండ్ చెప్పేది అర్థం కావట్లేదు వాళ్ళకి, నేను అర్థం కావట్లేదు అనేసి. అండ్ నన్ను చాలా బాగా అర్థం చేసుకొని నా ప్రతి లైక్ స్టెప్స్ని మీరు అర్థం చేసుకొని నన్ను అక్కడి దాకా తీసుకున్న వచ్చినందుకు లైక్ ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అనేది నా దగ్గర నిజంగా చెప్తున్నా వర్డ్స్ అనేది లేదు. మీరు లేకపోతే ఈరోజు తనుజ అనే అమ్మాయి లేదు.
Because of you guys ఈరోజు తనూజ ఇక్కడ ఉంది. Only because of you guys. Me love, me care, me support, ఈ త్రీ ఉండడం వల్ల తనూజ ఉంది. అదైతే నేను గట్టిగా చెప్పగలుగుతాను. అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను ఇంత లక్కీనా, నేను ఇంత అదృష్టవంతురాలా అనేసి. అంత లవ్కి, అంత సపోర్ట్కి, ఈవెన్ దో కేర్, చై బాగుందా, హెల్త్ బాగుందా అని ఇంట్లో మీరు అడిగేవే, నన్ను పట్టించుకునేవే, లైఫ్లో ఇది చాలు అనిపిస్తుంది అప్పుడప్పుడు. This is enough for me. I'm so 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 luckiest and proudest person. ఎవరిదైనా కాదు, నేను చాలా మందిది మిస్ చేశానని నాకు బాగా తెలుసు. ఎందుకంటే అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి దయచేసి నన్ను క్షమించండి. అందరి మెసేజెస్ని నేను చదవలేకపోయాను. అండ్ డెఫినెట్లీ మళ్ళీ ఒక మంచి టైం చూసి ఎవరైనా ఇంకొక మీ ఫేవరెట్ పర్సన్తో కలిసి లైవ్కి రావడానికి ట్రై చేస్తాను. అండ్ మీ అందరి లవ్కి, మీ అందరి సపోర్ట్కి, మీ అందరి కేర్కి thank you so much. Love you all.
Okay. Demon Pavan 15 lakhs. Me winner amount తగ్గిందని బాధపడ్డారు? లేదండి, నిజంగా బాధపడ్డా. అసలు not even 1% కూడా నేను ఎప్పుడు అసలు బాధపడలేదు, అసలు బాధపడలేదు. No, it's not in my. వాళ్ళు పాపం వాళ్ళ పేరెంట్స్ కూడా మాలాగే పాపం కష్టపడి పెంచారు కదా, వాళ్ళకి చాలా నీడ్స్ ఉంటాయి. So I think it smart move. నేను ఆల్రెడీ చెప్పాను కదా, తను చేసిన మూవ్ చాలా కరెక్ట్. మీరే చెప్తున్నా, he's correct, definitely correct is. Me age 23 కదా, మీకు హౌస్లో ఉండాలని అనిపించింది? It's not about age, it's not about age అండి, నిజంగా it's not about age, it's your personality అంతే. It's your personality, it's only your personality. Roshini Singh from Karnataka. Oh, thank you, thank you, thank you. నా లైఫ్లో నేను చాలా లక్కీయా? ఎస్, ఒప్పుకుంటున్నా. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, మనది అదృష్టం. అదే లక్కీ అనే వర్డ్కి బిఫోర్ బిగ్ బాస్ నేను ఇస్తాను చూడు జస్టిఫికేషన్ ఎలా ఉంటుందంటే, మన లక్కీ చెప్తాను చూడండి, బిర్యానీలో 2 పీసులు ఎక్స్ట్రా రావడం, డ్రై ఫ్రూట్ లస్సీలో 4 డ్రై ఫ్రూట్స్ ఎక్స్ట్రా రావడం, ఇలాంటివి ఉంటాయి మన లక్ అనమాట. వేరే వాడి దోశ మన ప్లేట్లోకి రావడం, ఇదనమాట. ముందు ఆఫ్టర్ ఎప్పుడైతే నాకు ఛాన్స్ వచ్చిందో I feel I'm very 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 lucky to grab this opportunity, which I feel. Thank you, thank you so much for this opportunity, Star Maa and More Shine, Disney Plus Hotstar, whoever. Thank you. And even judges, నాకు సపోర్ట్ ఇచ్చిన judges, one of my 4 judges నుండి, the host Nagarjuna sir, thank you, thank you so much for guiding me. Bigg Boss హౌస్లో మిమ్మల్ని బాగా బాధ పెట్టిన మూమెంట్? బిగ్ బాస్ హౌస్లో బాగా ఉంటాయండి, చాలా ఉంటాయి. అయిపోయింది కదా ఇప్పుడు ఆ బాధల గురించి ఎందుకులేండి అవన్నీ. Thank you, thank you, thank you, thank you, thank you so much. Engineering college.